కేసీఆర్ని చూసేందుకు, ఆయన స్పీచ్ వినేందుకు యావత్ తెలంగాణ ప్రజానికమంతా వేయికళ్లతో ఎదురు చూస్తున్నారని inews కు తెలిపారు ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి. సభకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. వచ్చే వారికి వాట్సాప్ గ్రూపుల ద్వారా రూట్ మ్యాప్లు అందుబాటులో ఉంచామన్నారు. వాహనాల పార్కింగ్లో మంచినీటి సౌకర్యం లాంటి అన్ని ఏర్పాట్లను పకడ్బందీగా చేశామన్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కేసీఆర్ను చూసి వారి మాటలు వినేలా అన్ని ఏర్పాట్లు చేశామంటున్న ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డితో మా వరంగల్ ప్రతినిధి Prashanth face to face.
BRS party 25 ఏళ్ల రజతోత్సవ పండుగ కోసము తెలంగాణ వ్యాప్తంగా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే సభా ప్రాంగణం మొత్తం కూడా ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇటు 1000 ఎకరాలలో పార్కింగ్ కావచ్చు, 200 ఎకరాలలో సభా ప్రాంగణం పూర్తయింది. ఏర్పాట్లకు సంబంధించి ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలైతే గత నెల రోజులుగా శ్రమిస్తున్న పరిస్థితి ఉంది. మనతోటి ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు నెల రోజులుగా ఏర్పాట్లు చేశారు. మరో 24 గంటలలో సభ ప్రారంభం కానుంది. ఎలా ఉంది ఏర్పాట్లు కానీ వాతావరణం కానీ?
ఇక్కడ అన్ని ఏర్పాట్లు దాదాపు 169 ఎకరాల్లో ఇక్కడ స్టేజు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 1100 ఎకరాల్లో పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Zone 1, zone 2, zone 3, zone 4, zone 5గా పెట్టుకోవడం జరిగింది. వాటికి కూడా వాట్సాప్ గ్రూపులు ఏ కాన్స్టిట్యున్సీలు ఏ విధంగా రావాలనేది కూడా గూగుల్ పిన్ పంపించడం జరిగింది. ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా మంచినీళ్ళ సదుపాయం కావచ్చు, బటర్ మిల్క్ కావచ్చు, అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. టాయిలెట్స్ కావచ్చు, ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు కావచ్చు, దాదాపు 200 సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. అది మానిటరింగ్ చేసుకోవడానికి అన్ని రకాల ఏ రకంగా చూసినా ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు.
అదే 24 గంటల ముందే ఒక పండుగ వాతావరణం అయితే వచ్చిందన్న, మొత్తం ఎటు చూసినా గులాబీమయమైంది. రేపటి జరిగే సభ మీరు అనుకున్న స్థాయికి మించే అవకాశం కూడా ఉంది. ఎంతమంది వస్తారు అనుకుంటున్నారు?
లక్షలాదిగా మేము అనుకుంటున్నాం. ఎన్ని లక్షల మంది వచ్చినా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపు 1200 1500 ఎకరాలు చేసుకోగలిగినామంటే ఎన్ని లక్షల మంది వచ్చినా మా అంచనాలకు అందుతలే కాబట్టి ఎన్ని లక్షల మంది వచ్చినా కూడా ఇది కేసీఆర్ ఆ రోజు 2001లో పెట్టిన పార్టీ 25 సంవత్సరాలు నిండింది కాబట్టి ఇది తెలంగాణ పార్టీగా మా ఇంటి పార్టీగా వాళ్ళందరూ ప్రజలు భావిస్తారు కాబట్టి ఎన్ని లక్షల మంది వచ్చినా దానికి ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది.
ఇటు ఒకవైపు పండుగ, మరోవైపు 16 ఏళ్ళ అధిక కాంగ్రెస్ పాలన పైన ప్రజలకున్న అనాసక్తి కావచ్చు, ఇవి రెండు వెరిసి రేపు ఎలా ఉండబోతుందంటారు?
ఇది బేసిక్గా ఏంటంటే ఎవరి కోసం వ్యతిరేకంగా పెట్టుకుంటున్నదో ఎవరి మీద యుద్ధం ప్రకటించడానికి చేసుకుంటున్నదో కాదు. ఇది మా పండుగ, ఇది మా పుట్టినరోజు కాబట్టి ఏప్రిల్ 27 అనేది మా పార్టీ పుట్టినరోజు. ఇప్పుడు 27th కాకుండా వేరే రోజు చేసుకోలేం కదా, పుట్టినరోజు. అందుకే ఏప్రిల్ 27 రోజు చేసుకుంటున్నాం కాబట్టి దానికి కావాల్సిన అన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఎవరి గురించో ఆ పార్టీ గురించో ఇంకో పార్టీని దించడానికి ఇంకో పార్టీని ఎక్కియడానికో పెట్టుకుంటున్న సభ కాదు. కాకపోతే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పరమైన విరక్తి చెందారు. అన్ని రంగాలు కూడా విఫలమయ్యారు. వాళ్ళకు పరిపాలన మీద పట్టు లేకపోవడం వల్ల వాళ్ళు విఫలమయ్యారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, కేసీఆర్ మళ్ళీ రావాలనేది ఎదురు చూస్తున్నారు.
అంటే కేసీఆర్ నుంచి రేపు ఏం మాట్లాడతాడు, వచ్చే 3 ఏళ్లలో ప్రతిపక్షం కావచ్చు, ప్రజలకు ఏ విధంగా అండగా ఉండాడనే ఒక కోరిక అయితే బలమైన కోరిక రైతులలో విద్యార్థులలో ఉందన్న, అది రేపు నెరవేరే అవకాశం ఉందంటారు?
తప్పకుండా కేసీఆర్ స్పీచ్ కోసం మేమందరం కూడా వెయిట్ చేస్తున్నాం, ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే సార్ స్పీచ్ కోసం మేము కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాం.
అదే మనం చూస్తున్నాము, ఎమ్మెల్సీ చెప్తున్నారు. సభా వేదిక మీద నుంచి ఏర్పాట్లను పరిశీలించడమే కాకుండా మేము కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాము. రేపు కేసీఆర్ ఆ స్పీచ్ కోసం అయితే ఇటు బీఆర్ఎస్ శ్రేణులతో పాటు ప్రజాప్రతినిధులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులను కూడా ఎదురు చూస్తున్నామని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశాము. ఎన్ని లక్షల మంది వచ్చినా సభ తట్టుకునే విధంగా 1200 ఎకరాలకు పైగా ఈ యొక్క సభా ప్రాంగణం, పార్కింగ్ ప్లేస్ ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బందులు తలెత్తవు. అన్ని సంబంధించినటువంటి నియోజకవర్గాలకు అందరి క్యాడర్కి ఇక్కడ ఉన్నటువంటి గూగుల్ మ్యాప్స్ రూట్స్ ద్వారా ఎప్పటికప్పుడు వాట్సాప్ గ్రూప్స్ ద్వారా కూడా సమాచారం అందించాము. అందరికీ గూగుల్ మ్యాప్స్, గూగుల్ రూట్ మ్యాప్స్ను కూడా పంపించాము కాబట్టి ఇక్కడ అదేవిధంగా 200 సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఏర్పాట్లు చేసుకున్నామని చెప్పేసి ఎమ్మెల్సీ పోచంపల్లి చెప్తున్నారు. మొత్తానికైతే సభ అన్నట్టు బీఆర్ఎస్ పండుగ వాతావరణాన్ని అయితే ఎల్కతుర్తి వేదికగా ఈ యొక్క ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. ఈ మరి కాసేపు రేపు జరిగేటువంటి సభ కోసం అయితే ఆ ఏర్పాట్లు ఇప్పటికే పరిశీలిస్తున్నారు. ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలతో పాటు మాజీ మంత్రులు కూడా ప్రత్యేకంగా విజిట్ చేస్తూ ఎప్పటికప్పుడు సభా ప్రాంగణానికి సంబంధించిన ఏర్పాట్లను మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Elkathurthi BRS సభ నుండి.